హలో ఏమండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఆముదం ఆకుల గురించి కొన్ని ఉపయోగాలు. తలలో వేడి కానీ నొప్పి కానీ మీకు ఉన్నప్పుడు ఆముదం ఆకులు తెచ్చి ఒక క్లాత్లో పెట్టి ఆ ఆముదం ఆకుల్ని మీరు నైట్ టైం పడుకునేటప్పుడు చక్కగా తలకి కట్టుకుని పడుకుంటే మీకు తెల్లవారేటప్పటికి చాలా కూల్ అయిపోతుంది మీ హెడ్ అంతా కూడాను. తలలో నొప్పి, మంట, అలాగే మెడనరంలో లాగడము చాలా బాగా పనిచేస్తుంది. పార్శ్వపు తలనొప్పి కూడా తగ్గుతుంది. అంచేత మీకు ఎక్కడైనా ఆముదం ఆకులు దొరికినట్లయితే, ఎవరికైనా తలలో నొప్పి, మంట, అట్లా మెడనరాలు లాగడం ఉంటే తెచ్చుకుని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని మీరు ఆదరించాలని కోరుకుంటున్నాను.